శివాజీ హౌస్ నుండి వెళ్ళిపోతాను అన్నప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం సరే అని గేట్స్ ఓపెన్ చేయడంతో శివాజీ హౌస్ నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. హౌస్ మేట్స్ ఎంత వద్దు వద్దు అంటున్నా వెళ్ళిపోయేసరికి ప్రశాంత్ అయితే తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. శివన్న దేవుని లాంటి వాడు, నాకు తండ్రిలా నాకు అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు, నాకు ఎవరు సపోర్ట్ చేయనప్పుడు తను నాకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు శివన్న లేకపోతే నన్ను అందరూ ఆడుకుంటారు, ఈరోజు ఇలా ఉన్నాను అంట ఆ కారణం శివన్నే బిగ్ బాస్ హౌస్లో అంటూ శివన్న కోసం ఎక్కెక్కి ఏడుస్తూ పల్లవి ప్రశాంత్ అయితే ఒక అన్న తమ్ముడు బంధం ఎలా ఉంటుందనే కనెక్షన్ అయితే చూపించుకుంటూ వచ్చేసాడు. అయితే ఆ ఎపిసోడ్ని చూస్తే ఎవరైనా సరే ఏడవక తప్పదని చెప్పుకోవచ్చు. పల్లవి ప్రశాంత్ అంతలా ఏడుస్తూ కనిపిస్తాడు. అయితే ఇక్కడ శివాజీ హెల్త్ కండిషన్ ఏమాత్రం బాగాలేకపోవడం వల్ల బిగ్ బాస్ యాజమాన్యం అయితే తనకి మెడికల్ చెకప్కి కోసం కాసేపటికి బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలా తన చెకప్ని పూర్తి చేసాక గేట్స్ నుండి లోపలికి పంపించేస్తారు. ఇక శివాజీని చూడగానే పల్లవి ప్రశాంత్ మొహం అయితే ఒక్కసారిగా వెలిగిపోతూ కనిపిస్తుంది.